హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మా గార్డెన్లో చిక్కుడు చెట్టు చూడండి. చిక్కుడు చెట్టు గుత్తు గుత్తుల కింద చాలా కాయలు కాసిందనమాట. ఇది యాక్చువల్గా పడి మొలిసిన చెట్టు. దానికి ఏ ఫెర్టిలైజర్ ఇవ్వకోకుండానే చక్కగా బోల్డన్ని కాయలు వచ్చింది. ఎన్ని కాయలు కోసానో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ చిక్కుడు చెట్టు ఏంటంటే దానికి అదే పడి మొలిసిందనమాట. అంటే పడి మొలటం అంటే నేను కిచెన్ వేస్ట్ ఇవన్నీ వేస్తుంటాం కదా, దాంట్లో విత్తనాలు ఉన్నట్టున్నాయి. చిక్కుడుకాయలు తెచ్చుకున్నప్పుడు మనం కిచెన్ వేస్ట్ అంతా నేను మొక్కలకు వేసేస్తుంటాను. అవి దీంట్లో వేసేస్తే అది మొలిసిందనమాట. అలా పడేసినప్పుడు ఇక్కడ అన్ని మల్లి చెట్లు ఉన్నాయి. మల్లి చెట్లు మొదలు కిచెన్ వేస్ట్ అయితే మొలిసింది. ఈ మొక్క వచ్చేప్పుడే దగ్గరగా 8 months అలాగ అయిపోయింది. ఒక 2-3 నెలల నుంచి అయితే కొంచెం కొంచెం కాయలు వస్తున్నాయి. ఒకసారి వీడియో కూడా పెట్టాను కదా, చాలా పూతొచ్చి కొంచెం కొంచెం కాయలైనా కర్రీకి సరిపోతుంది అనమాట. చాలా బాగా వస్తున్నాయి చిక్కుడుకాయలు. దీనికి అసలు ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఏమీ ఇవ్వలేదు, వాటర్ ఇస్తున్నాను అంతే. వాటర్ ఒకటే వేస్తాను, ఇంకేమీ వేయట్లేదు అనమాట. అయినా మరి కొత్త ప్లేస్ కదా, మట్టి కొత్తది కదా, దానివల్ల అనుకుంటాను చాలా కాయలు వచ్చాయి. నెక్స్ట్ ఏంటంటే ఎండ ఎక్కువ తగులుతుంది దీనికి, ఫుల్ ఎండ అనమాట. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎండ ఉంటుంది. చిక్కుడుపాతికి ఎండ ఎక్కువ తగలాలనుకుంటాను. కానీ ఇప్పుడు కాయలు అయితే 3 నెలల నుంచి చక్కగా కంటిన్యూ కాయలు వస్తుందన్నమాట. సంక్రాంతికి వెళ్ళొచ్చినప్పటికైతే గుత్తు గుత్తుల కింద కాసేసింది. ఇదే ఎక్కువ కాయడం అనమాట. ఇన్ని రోజులు కొంచెం కొంచెం ఒక పావు కేజీ అర కేజీ అలా వచ్చాయి. ఇప్పుడైతే కేజీ దాటేసింది. చాలా బాగా వచ్చాయి అన్నమాట. ఆ పూత చూసారా, పూత అయితే అసలు ఎంత బాగా వచ్చిందో. నేను వేసినా ఇంత బాగా రాకపోయినేమోనండి చిక్కుడు చెట్టు అయితే. వేయకుండానే వచ్చి చక్కగా బోల్డన్ని కాయలు ఇస్తుంది. ఇలా మనకి ఫ్రీగా కాయలు వస్తే ఎంత హ్యాపీ కదా. చక్కగా కర్రీస్ చేసుకుని తినచ్చు. మందులు లేని ఫుడ్ చక్కగా కర్రీస్ చేసుకుని తినచ్చు. ఇలాంటివి త్వరగా కూడా ఉడికిపోతుంటాయి, మందులు లేకుండా పెంచుతాం కదా. చూడండి ఎన్ని గుత్తులున్నాయి. ఇంకా చిక్కుడుకాయలకి చిన్న పురుగు కూడా పట్టలేదు, చాలా హెల్తీగా వచ్చాయి కాయలు కూడాను. మొక్క చూడండి ఎంత హెల్తీగా ఉందో. చూడండి ఎలా ఉన్నాయో గుత్తు గుత్తుల కింద కాయలు.
పొద్దున్నే కర్రీ కోసుకుందామని ఇలా వచ్చి చూసేటప్పటికి చాలా కాయలు ఉన్నాయన్నమాట లోపలికంట. అందుకని కోద్దామనేసి నేను వీడియో తీశాను. చూడండి గుత్తు ఎంత బాగుందో అసలు, భలే ఏదో ఈతకాయలాగా గుత్తుల కింద భలే వచ్చాయన్నమాట. చాలా బాగా వచ్చాయి. మనం వేసుకున్న చెట్లు ఇలా కాస్తుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. అది కోసినప్పుడు కొన్ని కాయలు వచ్చినా అది హ్యాపీనెస్ అంతే. మనం వేసిన చెట్లు. ఇది ఊరికే పడి మొలిసింది అంతే. నేను దీన్ని అసలు శ్రద్ధే చూపించలేదు. చిక్కుడు పోత పెద్దదైపోద్దని నేను ఎక్కువ శ్రద్ధ చూపించలేదు అనమాట. చూడండి గుత్తు గుత్తుల కింద ఎంత బాగున్నాయి. పొద్దున్నే అనమాట, మంచు ఒకటి, దానివల్ల క్లారిటీ లేదు సరిగ్గా. లోపల ఇటు ప్రక్క ఉన్నాయి చూడండి అన్నీ. మల్లి చెట్టు చూడండి ఎంత పై వరకు వచ్చేసిందో. ఇంకా మల్లి చెట్లకి అన్నీ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ లోపు చిక్కుడుకాయ అయితే చాలా వస్తుంది. ఇంకా పూత ఇది ఎంతవరకు కాస్త అంతవరకు ఉంచేస్తాను, తీయనన్నమాట. చాలా బాగా వస్తున్నాయి కదా కాయలు. ఆ మల్లి చెట్టుకి సపోర్ట్గా చుట్టుకుని చక్కగా వచ్చాయన్నమాట. చెట్టు అయితే చిన్నగానే ఉంది, కాయలైతే బోల్డన్ని కాయలు వచ్చేసాయి గుత్తులు. ఒక దగ్గరగా కేజీన్నర 2 కేజీలు ఉంటాయన్నమాట. అంత బాగా వచ్చాయి కాయలు. మందులు ఏమీ లేకుండా ఇలా ఆర్గానిక్గా పండించుకుంటే మనకి హెల్త్కి చాలా మంచిది. ఇలా కొంచెం ఉన్నా సరే సరిపోతుంది అన్నమాట. మనకి ఆర్గానిక్గా పండించుకున్నాయి, ఇంట్లో దొరికే ఫెర్టిలైజర్ వేసుకుని ఇలా పండించుకుని తింటే మనకి చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి గుత్తులు చూడండి ఎలా ఉన్నాయో. అలా కోస్తుంటే కనపడుతున్న పైకైతే 2-3 కనిపించాయి, లోపల లోపల బోల్డ్ గుత్తులు ఉన్నాయన్నమాట. ఆర్గానిక్ పంట నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు అసలు మనము చిన్న ప్లేస్ ఉంటే ఏదోలాగా పండించేసుకోవచ్చు. మనకి మెయిన్ ఇంట్రెస్ట్ ఉండాలి. ఇంట్రెస్ట్ ఉంటే చక్కగా చిన్న కుండీల్లో కూడా మనము చక్కగా చిన్న చిన్న వంగ మొక్కలు ఇలాంటివి వేసుకుని చక్కగా ఇంట్లోకి సరిపోయినన్ని కూరగాయలు వస్తాయి అన్నమాట. మెయిన్ ఇంట్రెస్ట్ తోటి పెంచుకోవాలి, అప్పుడు చక్కగా వస్తాయి. ఏం లేదండి, కిచెన్ వేస్టే చాలు మనకి మొక్కలు బలంగా రావడానికి. మందులు గిందులు ఏమీ వేయక్కర్లేదు. ఈ చెట్టు అయితే అసలు కిచెన్ వేస్ట్ కూడా నేను తక్కువ వేసాను, జస్ట్ వాటర్ ఇచ్చేదాన్ని అంతే. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, మందులు లేకుండా కదా. ఇప్పుడు అంతా మందులతోనే కదా కూరగాయలు కానీ ఏవైనా మనకు పండించేవి మందులతోనే పండిస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే మందుల్లో కూడా ముంచిస్తున్నారు అనమాట. ఆ వెజిటేబుల్స్ ఏంటంటే పాడవకుండా ఉండడానికి అలా చేస్తున్నారంట. బెండకాయలు బీరకాయలు అయితే మరీ దారుణం. బీరకాయలు అయితే పచ్చగా ఉంటున్నాయి, ఇంతంత పొడుగు వచ్చేసి పచ్చగా ఉంటున్నాయి. అవి కూడా మందులో ముంచుతున్నారంట. అంత దారుణంగా ఉంది బయట అయితే వెజిటేబుల్స్.
అంటే నేను పండిస్తున్నానని చెప్పటం కాదు కానీ మామూలుగా చెప్తున్నాను. చిన్న ప్లేస్ ఉన్న వాళ్ళు కూడా చక్కగా ఇలా పండించుకుంటే మనకి హెల్త్కి మంచిది కదా మెయిన్. చిన్న వయసులో బాగానే సెట్ అయిపోతాయి కానీ కొంచెం ఏజ్ వచ్చేటప్పటికే ప్రాబ్లమ్స్ అన్నీ చూపిస్తుంటాయి మనకి. చూడండి, కోస్తుంటే అక్షయ పాత్రలాగా దొరుకుతున్నాయి అన్నమాట. ఇంకా గుత్తులు ఇంకా లోపల లోపల ఉండిపోయి పొద్దు పొద్దున్నే కదా అనేసి కొంచెం కోసాను, ఇంకా ఉన్నాయి కొయ్యాలి, అవి కూడా తర్వాత కోద్దాము అన్నీ ఒకసారి ఎందుకనేసి నెక్స్ట్ కోసినప్పుడు ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇవ్వచ్చు కదా అందుకని. ఆ సైట్ అయితే మా ఫ్రెండ్ కళ్యాణి గారు వాళ్ళది, వాళ్ళ దాంట్లోనమాట. వాళ్ళు కంపల్సరీ ఏదొచ్చినా నేను ఇస్తుంటాను కూరగాయలు. ఇవి చూడండి, మొక్క పెద్ద ఎదగకుండానే ఇవి చక్కగా కిందే వచ్చేస్తాయి అన్నమాట ఈ చిక్కుడుకాయలు. ఇవి కుండీల్లాంటి కూడా పెంచేసుకోవచ్చు. ఇలా చూడండి, చక్కగా ఒక మీటర్ పొడుగు కూడా రాలేదన్నమాట ఈ చిక్కుడు చెట్లు అయితే. కాయలు అయితే చక్కగా గుత్తుల కింద బాగా వచ్చాయి. ఇలా కూడా పెంచుకోవచ్చు మన పాదుల్లా కాకుండా. నేను ఇక్కడ మడిలాగా పెట్టాను అనమాట అన్నీని చక్కగా, అవి కూడా బాగానే వచ్చాయి. మనకి కర్రీకి సరిపోయినన్ని వస్తాయి, మరీ గుత్తులు కాకుండా. పెద్ద చెట్టు అయితే ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇలాంటి చిన్నవి అయితే మనం ఇంట్లోకి సరిపోయినన్ని వస్తుంటాయి, మనకు సరిపోతాయి కదా ఈ విధంగా పెట్టుకున్నా. ఇవి చక్కగా చిన్న మొక్కలే వస్తాయి అన్నమాట, పాదు కింద రావు. చిన్న సిగురు వచ్చినా కట్ చేసేసుకుంటుంటే అది చక్కగా కిందే కాసేస్తాయి కాయలు. చిన్న చెట్లకే చూడండి ఎన్ని కాయలు వచ్చాయో, చాలా బాగా వచ్చాయి కదా. ఇది బల్ల చిక్కుడు ఏదో అంటారు కదా, నేలలోనే కాసేస్తున్నాయి అన్నమాట కిందే. చూడండి పూత ఎంత బాగా వస్తుందో. దీనికి వచ్చిందల్లా నేను కట్ చేసేస్తున్నాను, తీగ వస్తుంది కదా అది కట్ చేసేస్తున్నాను, అందుకని కిందే వస్తున్నాయి. అయినా ఇది పెద్ద పాదు అవ్వదన్నమాట, కిందే ఉంటుంది పాదు. చిన్న చెట్టే కాయలు వచ్చేస్తుంటాయి. చూడండి పాదులన్నీ అవే. ఒక ప్యాకెట్ తీసుకుని ఇక్కడ ఒక మడి కింద పెట్టాను అనమాట నేను. చిక్కుడుకాయలన్నీ కోసి తెచ్చేసుకున్నాను ఇంట్లోకి. చూడండి ఎలా ఉన్నాయి గుత్తు గుత్తుల కింద, చాలా బాగా వచ్చాయి. నాకైతే ఎంత హ్యాపీ అయిపోయిందో ఈ కాయలను చూసి. ఇప్పుడు వీటిని మనం కర్రీ చేసుకుందాం. జస్ట్ మామూలుగా చూపిస్తున్నాను అనమాట మీకు. ఎంత లేతగా ఉందంటే కర్రీ, ఎంత బాగుందంటే చాలా టేస్ట్ వచ్చిందనమాట. జస్ట్ ఒక అసలు 5-7 మినిట్స్లో కర్రీ అయిపోయింది, అంత త్వరగా ఉడికిపోయిందనమాట. మందులు లేనివి కదా, త్వరగా ఉడికిపోతాయి. ఇవన్నీ ఇప్పుడు కట్ చేసేసుకుంటాను. కట్ చేసుకుని కర్రీ చేసుకుందాం. మన గార్డెన్లో చిక్కుడుకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ తెచ్చుకుని చక్కగా ఇప్పుడు కర్రీ చేసేసుకున్నాను నేను. ఇలా చిక్కుడుకాయలు కట్ చేసుకున్న తర్వాత మామూలుగా కర్రీ తెలుసు కదా అందరికీ, టమాటా వేసి కర్రీ చేసేస్తున్నాను.
చక్క త్వరగా ఉడికిపోయే చిక్కుడుకాయలు మామూలుగా అయితే అంత త్వరగా ఉడకవు కదా, పిక్క కూడా భలే వచ్చిందనమాట. ఈ విధంగా అన్నీ కట్ చేసేసుకుని ఇప్పుడు టమాటా కర్రీ చేసేసుకుంటాను. చూడండి, ఇదిగో టమాటా కర్రీ చేసేసాను. చూడండి ఎంత త్వరగా ఉడికిపోయిందో. చక్కగా ఇలా మనం ఆర్గానిక్గా పండించుకున్నవి తింటే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. చూడండి ఎంత బాగుందో కర్రీ. మనం పండించుకున్నవి తింటుంటే ఇంకా టేస్ట్ అనిపిస్తుంటుంది అనమాట. ఈ విధంగా కర్రీ చేసుకుని రైస్ వేసుకుని చక్కగా ఎక్కువ ఎక్కువ కర్రీ వేసుకుని రైస్ తక్కువ వేసుకుని తింటే చాలా మంచిది. కర్రీ ఎక్కువ తినేవాళ్ళు ఇలా తింటే చాలా మంచిది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. నా వీడియో ఎలా ఉంది? ఆర్గానిక్ చిక్కుడుకాయలతో కర్రీ చేశాను ఈరోజు మా గార్డెన్లోవి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.